ప్రైస్తలో ఈరోజు దేవుని యొక్క వాగ్దానము మీకా గ్రంథము ఏడో అధ్యాయం ఎనిమిదో వచనం. నా శత్రువా నా మీద అతిశయింపవద్దు, నేను కింద పడినను తిరిగి లేతును. దేవుడి వాక్యం దీవించును గాక. ఆమేన్. అవునండి, కింద పడిన స్థితిలో ఉన్న భక్తుడు చెప్తున్నాడు, తన శత్రువుతో చెప్తున్నాడు. ఎవరండి సంతోషించేవారు? మనం కింద పడిపోతున్నప్పుడు, మనము శ్రమల పాలవుతున్నప్పుడు, మన అన్ని విషయాలలో లేమికి కారణమవుతున్నప్పుడు, అన్ని విషయాలలో మనము అపజయాల పాలవుతున్నప్పుడు మనల్ని బట్టి ఎవరు సంతోషిస్తారు అని అంటే, నీ అనుకున్న వాళ్ళు, నీ సొంత నీ మేలు కోరేవారు, నీ సంతోషం కోరేవారు నువ్వు పడిపోయినప్పుడు నిన్ను బట్టి అతిశయించరండి. ఎవరు అతిశయిస్తారు అని అంటే నీ శత్రువే, నీ కీడు కోరేవారు, నువ్వు బాగుపడుతుంటే చూసి వారు లేని వారు ఏం చేస్తారు, నువ్వు కింద పడుతున్నప్పుడు అది చూసి అతిశయపడతారు. ఇంకా వారి పరిస్థితి అయిపోయింది ఇంకా అంతే అనుకుంటారు. వారిని బట్టి నువ్వు కృంగిపోకు. అయ్యో వా నా శత్రువులు ఎదుట నేను కింద పడిన స్థితిలో, నా శత్రువులు ఎదుట నేను లేమిలో ఉన్నాను, నా శత్రువు ఎదుట నేను అపజయంగా ఉన్నానని శత్రువుని బట్టి కృంగిపోకండి. మీకా భక్తుడు శత్రువు చెప్తున్నాను, నా శత్రువ నన్ను బట్టి అతిశయపడదు, నేను కింద పడిన నువ్వు తిరిగి లెగుస్తాను. ఎందుకనంటే పడిన స్థితి నుంచి లేపడానికి నీ దేవుడు నీకు తోడుగా ఉన్నాడండి. ఈ రోజు నువ్వే పరిస్థితిలో పడి ఉన్నావో నిన్ను కూడా దేవుడు లేవనెత్తబోతున్నాడు. కాబట్టి అధైర్యపడక దేవునికి నీ హస్తం ఇచ్చి ప్రతి పడిన స్థితి నుంచి లే. అటు రీతిగా దేవుడు నీకు సహాయం చేయను గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. సకల ఆశీర్వాదాల కారణభూతుడమైన మా ప్రియపరలోకపు తండ్రి, ఈ యొక్క ప్రార్థనలు ఎక్కిస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకో. ఏ పరిస్థితిలో నీ బిడ్డలు పడిపోయి ఉన్నారో ఆ పరిస్థితిలో నీ చేయి ఇచ్చి వారిని లేవనెత్తి వారి శత్రువుల ఎదుట తలగా నిలబెట్టమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.